వైసీపీలో ఆధిపత్య పోరు ఆరంభమైంది. మేకపాటిని పార్టీని వీడటం ఖాయమైంది. నిన్నటికి నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఖండించిన ఆయన చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. నేను పార్టీ మారటం లేదు అని ఆయన ఎక్కడా అనకపోవడం గమనార్హం. నెల్లూరులో పెద్ద నేతల మధ్య వైరంతో ప్రస్తుతం గూడూరు ఇన్ఛార్జ్ మేకపాటి అనుచరుడు మేరిగా మురళీధర్ ఉనికి ప్రశ్నార్థకమైంది. వైసీపీ అతన్ని పక్కన పెట్టేసింది. డబ్బులు లేవని సర్వే సాకుగా చూపి ఇన్ఛార్జ్ బాధ్యత నుంచి తప్పించే నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. పేర్నేటి నేదురుమల్లిల మనిషిగా బత్తిన విజయ్ కుమార్ తెరపైకి వచ్చారు. ఎమ్మెల్యే సునీల్ టిడిపిలో చేరడంతో సంక్షోభంలో పడిన పార్టీని రెండేళ్ల పాటు భుజాన మోసిన మురళీ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. కాగా జిల్లాలో మేకపాటి వర్గానికి మరో దెబ్బ తగిలింది. రాజమోహన్ రెడ్డి ఆధిపత్యానికి గండికొట్టే చర్యలు మొదలయ్యాయి. దీంతో జిల్లా వైసీపీలో క్రమక్రమంగా అగ్గి రాజుకుంటోంది. మేకపాటి పార్టీ మారే కార్యక్రమం ముమ్మరం చేశారు. ఆయన సుమారు ఐదుగురు కీలక నేతలతో టిడిపిలోకి వెళ్తా అన్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యే పాశం సునీల్ పార్టీ మారిన క్రమంలో కొత్త ఇన్ఛార్జిని నియమించడం కోసం అభిప్రాయ సేకరణ జరిగింది. జగన్ సమక్షంలో ఇడుపులపాయలో జరిగిన ఈ సమావేశంలో ఈ పదవికి వీరి చలపతి, బత్తిన వినయ్ కుమార్, మేరిగల మురళీధర్ పోటీపడ్డారు. మెజార్టీ నాయకులు మురళీధర్ బలపరచడంతో ఆయన్ను ఇన్ఛార్జిగా నియమించారు. ఇప్పుడు సర్వే నివేదికను సాకుగా చూపి పక్కన పెడుతున్నట్లు సమాచారం. వైసీపీ చేసిన సర్వేలో గూడూరు నియోజకవర్గం బాగా వెనుకబడి ఉందని, దీనికి ఇన్ఛార్జ్ వైఫల్యమే కారణమని పేర్కొన్నట్లు చెబుతున్నారు. నేదురుమల్లి రాంప్రసాద్ రెడ్డి వైసీపీలో చేరిన సందర్భంగా గూడూరు డివిజన్లోని మూడు నియోజకవర్గాలు గూడూరు, వెంకటగిరి, సూళ్లూరుపేటల్లో వైసీపీ అభ్యర్థులను గెలిపించే బాధ్యతలు అప్పగించారు. జగన్ ఆదేశాల మేరకు రామ్కుమార్ రెడ్డి తొలి దశలో గూడూరు నియోజకవర్గంపై దృష్టి సారించారని, ఈ క్రమంలో ఇన్ఛార్జిని మార్చే నిర్ణయం జరిగిందని అంటున్నారు. ఈ చర్యల వల్ల మేకపాటి వర్గంపై దెబ్బ పడినట్లు అయ్యింది. ఇప్పటికే మేకపాటి వర్గీయుడైన జెడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి నిరాశ నిస్పృహల మధ్య నలిగిపోయి జగన్కు రామ్ రామ్ చెప్పి టిడిపిలోకి చేరారు. ఇలా ఒక్కొక్కరిని పక్కకు తప్పించాలనే నిర్ణయం వెనుక మేకపాటి ఆధిపత్యాన్ని గండి కొట్టాలనే వ్యూహం కూడా ఉందనే ప్రచారం జరుగుతోంది. ఏది ఏమైనా కొద్ది రోజుల వ్యవధిలో జిల్లా వైసీపీలో జరుగుతున్న ఈ సంఘటనలతో కలత చెందిన మేకపాటి పార్టీని వీడతా అని, టిడిపిలో చేరతా అని చెప్పినట్లు తెలుస్తుంది. సుమారు ఆరు నెలలుగా పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్న ఆయన బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి టిడిపిలో చేరడం వెనుక కీలక భూమి పోషించినట్లు తెలుస్తోంది. కేవలం టికెట్ కారణంగా పక్కకి తప్పించడంపై మేకపాటి తీవ్రంగా గాయపడినట్లు తెలుస్తోంది. దీంతో తీవ్రంగా కలత చెందిన మేకపాటి పార్టీ మారతానని అల్టిమేటం జారీ చేసినట్లు తెలుస్తోంది. దీంతో విజయసాయి హుటాహుటిన రంగంలోకి దిగారని, జగన్కి ఆ ఉద్దేశం లేదని, మీలాంటి సీనియర్ నేతకు మాకు అవసరం అని చెప్పి ఒప్పిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే తన వర్గం అందరినీ పక్కన పెట్టే ఆలోచనలో ఉండటంతో మేకపాటి తాము కోరిన సీట్లు ఇస్తే తెదేపాలోకి వస్తామని ఇప్పటికే జిల్లా మంత్రి నారాయణతో చర్చలు జరపడం, చంద్రబాబుతో భేటీకి ఏర్పాట్లు చేస్తానని హామీ ఇవ్వడంతో పాటు మేకపాటి తన వర్గానికి చెందిన ఐదుగురు ముఖ్య నాయకులతో పార్టీని వీడుతున్నట్లు తెలుస్తోంది. మరొక పక్క janasena తరఫున చర్చలు జరపడానికి ప్రయత్నాలు జరుపుతూ కొన్ని సీట్లు తగ్గినా టిడిపిలోకి వెళ్దామని చంద్రబాబు న్యాయమా చేస్తారని మేకపాటి అనుచరులతో అన్నట్లు సమాచారం. వచ్చే వారంలో మేకపాటి చంద్రబాబుతో భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇదే కనుక జరిగి సీట్ల మీద స్పష్టత వస్తే టిడిపిలో చేరతాం లాంఛనమే. మరొక పక్క janasena తరఫున చర్చలు జరపడానికి ప్రయత్నాలు జరుగుతున్నా కొన్ని సీట్లు తగ్గినా టిడిపిలోకి వెళ్తామని ఆయన తెలియజేశారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయం అనేది పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.